శరద్ నగర్ ఏరియాలో ఎవరైతే ప్లాట్ కొనాలనుకుంటున్నారో దయచేసి ఇప్పట్లో మాటలు కొనకండి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఆగి కొనండి ఎందుకంటే మనకు షార్ద్నగర్ అనే ఏరియా మీ ముందుకు షార్ద వరకు ప్లాట్ సేల్స్ షార్ద్నగర్ ప్లాట్ సేల్స్ అని చెప్పేసి మీకు చాలా కంపెనీలు మీకు గౌరవం చదువుతూ ఉంటారు చాలా మీ ముందుకు ఉంటాయి మీరు చాలా రెండు చూసి ఉంటారు సో మీకు ఇప్పుడు ఎందుకు తీసుకోవద్దు అని చెప్పి అన్నా కారణం ఏంటో నేను మీరు చెప్తున్నా జనరల్ గా ఏంటంటే ఎవరైనా సరే డెవలప్ అవుతుందండి కంపెనీలు వస్తున్నాయి ప్రాజెక్ట్లు వస్తున్నాయి రెచ్చినల్ ఇన్లోడ్ వస్తుంది సో చాలా తొందరగా డెవలప్మెంట్ అయిపోతుంది సో మీరు తీసుకుంటే విదిన్ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ మీకు డెవలప్ అయిపోతుంది అని ప్రతి ఒక్క కంపెనీ కానీ ప్రతి ఒక్క మార్కెటింగ్ పర్సన్ కానీ మీకు ఖచ్చితంగా చెప్తారు అదే నంబర్ అందుకే దయచేసి ఒక టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ మీరు ఆగండి తొందర కూడా ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయకండి ప్లాట్ మాత్రం సరిగొలకండి మీకు ఎవరైనా ప్లాట్ కొనమంటే మాత్రం మేము ఇప్పుడు కొను ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత కొట్టాము ఛార్జ్ ఇగ లేదంటే ముంబై హైవేలో అని చెప్పారు సో ఇప్పుడు ఏదంటే సో ఈ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ లో మనకు ఏదైతే తర్వాత ప్రపోజల్ వచ్చిన చాలా ప్రాజెక్ట్స్ ఆల్రెడీ రన్ అవుతున్న కంపెనీలు ప్రాజెక్ట్స్ తర్వాత డెవలప్మెంట్స్ రోడ్ కనెక్టివిటీస్ రోడ్ ఎక్స్టెన్షన్స్ ఇవన్నీ మన క్లియర్ గా ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ లో మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది సో ప్రజెంట్ మనకు కన్నుల కనిపించే అంతరం కానీ మనకు వస్తుంది మనం నమ్మవు కాబట్టి సో మీకు నేను దానికోసం ఆగదు అయితే ఏమవుతుందంటే ఇప్పుడు మీరు తీసుకున్న ఒక పదివేల గజన్ కానీ లేదంటే ఒక పదిహేను వేల గజన్ కానీ మీరు కొన్నట్టయితే గజానికి ఆ ప్రజలు మీకు కొన్నట్టు అయితే ఇప్పుడు తీసుకుంటే ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ లో ఖచ్చితంగా అవుతుందండి కానీ మీకున్ను ఎందుకంటే మా గల్ల కనిపించేది ఏంటి రాబోతుంది జరగబోతుంది అవుతాయి అని చెప్పేసి కంపెనీ చెప్తున్నాయి అది మీకు బ్రెయిన్ లో అన్నది ఒకటి మార్పు కాబట్టి నేను మీకు ఏం చెప్తున్నాను అంటే ఇంతకుముందు చాలా తక్కువ చేసే చాలా మంది చాలా ఏరియాలో చాలా చోట్ల చాలా తక్కువ ధరలో వాళ్ళకు ప్లాట్స్ వచ్చినప్పుడు సేమ్ ఇదే సిచువేషన్ లో వాళ్ళు ఆలోచించాలి అంటే ఇక్కడ వెళ్ళదు కాదు రాదు చేయదు అని చెప్పేసి వాళ్ళు అనుకోవడం కాకుండా వాళ్ళిద్దరు కూడా సలహాలు తీసుకొని వాళ్ళతో ఉత్తరడం తోటి వాళ్ళు ఆగిపోవడం ఇలాంటివి జరిగింది సో దాని వల్ల చాలా మంది చాలా రకాల కష్టపోయారు కొన్ని చుట్టారు వాళ్ళు ఇప్పుడు కూడా సేమ్ సిచువేషన్ ఉంది సేమ్ మెంటాలిటీ ఉంది సేమ్ అదే రిపీట్ అవుతుంది ప్రజలకు కూడా వేరే ఒక వారి డిసిజన్ మీదనే ఉంటున్నారు సేమ్ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ మీతో ఉన్న వాళ్ళతో మీరు డిసైడ్ చేయకపోతున్నారు సో నేను చెప్పేసి ఏంటంటే ఒక విత్ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ మనకి ఏదైతే డెవలప్మెంట్స్ రాబోతున్నాయి అని గవర్నమెంట్ చెప్తుందో మేము చెప్తున్నాము లేకుంటే న్యూస్ పేపర్ లో వస్తున్నాయి న్యూస్ లో వస్తున్నాయి సో ఇవన్నీ మనకు నిజమో కాదు ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఆగితే మనకి ఎంతవరకు ల్యాండ్ ఫైన్స్ పెరుగుతుందో అంటే ఒక పదివేలు కదా కానీ పదివేలు కదా కానీ అదొక ట్వంటీ థౌజ్ కానీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కానీ థర్టీ థౌజండ్ కానీ పెడుతుంది కదా ఖచ్చితంగా పెరుగుతుంది కదా సో లేదంటే పెరిగేదాకా అలాంటి అప్పుడు ఎందుకంటే అప్పుడు మనకి సాధన ఒక హైటీ సిటీ లాగా ఒక మంచి అప్రోచ్ రోడ్స్ విజనల్ రింగ్ రోడ్ జరుగుతున్న ప్రాజెక్ట్స్ రాబోతున్న ప్రాజెక్ట్స్ ఇవన్నీ కొన్ని కంప్లీట్ అయి ఉంటాయి తర్వాత కొన్ని రన్ అవుతుండే ఉంటాయి ల్యాండ్ రేట్ ఇంక్రీజ్ అయి ఉంటాయి ఆ రోజు మాకు పదివేలు చెప్పారు ఈ రోజు కొన్ని ముప్పై వేలు చెప్తున్నారు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు సో అక్కడ మీకు ఇంక్రీజ్ అయ్యింది డెవలప్మెంట్ అయ్యింది అన్న నమ్మకం మీకు వస్తుంది ఆలస్ప అప్పుడు మీకు ఏ మార్కింగ్ పడుతుంది చెప్పాల్సిన అవసరం లేదు షార్నగర్ లో కొనండి అండి ముంబై హైవేలో కొనండి చెప్ప చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే అది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది మీ అంతట మీరే షార్నలో ప్లాట్స్ ఉన్నాయా తప్పలేదు ఒక టెక్ చేయండి అని చెప్పి అడగాల్సిన అవసరం మనకు వస్తుంది సో కొద్దిగా వెయిట్ చేస్తే మీకు అనేది ఒక క్లారిటీ వస్తుంది సార్ ఇలా చెప్తున్నాను తక్కువ రావడం అనుకోకండి సార్ ఎప్పుడైనా సరే మన డెవలప్మెంట్ అవుతున్న చోటే మనం ప్రిపేర్ అయ్యి మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకు ఖచ్చితంగా మనం పెట్టిన పెట్టుబడికి డబల్ అయ్యే ఛాన్స్ విత్ ఇన్ టూ టూ త్రీ ఇయర్స్ ఎప్పుడున్న సిచువేషన్లో లో మన గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రాజెక్ట్స్ గానీ రిజినల్ రింగ్డ్ గాని ఎక్సెట్రా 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 ఏదైనా గానీ ఇవన్నీ కూడా మీరు తీసుకునే ప్రాపర్టీకి చాలా చాలా బేస్ పెడుతుంది ఇది అన్ని ప్రాపర్టీకి వాల్యూ అనేది పెంచుతుంది సో ఈ ఇలాంటి ప్రాపర్టీ తీసుకోవడానికి మా దగ్గర కాదండి షార్ మీద కానీ మీరు ఇక్కడ కానీ ఏ చోట కానీ మీరు ప్రాపర్టీ తీసుకోవాలన్న ఆలోచన ఉంటే కనుక థర్డ్ పర్సన్ తో డిస్కషన్ చేయకండి ఫ్రెండ్ సర్కిల్ రిలేషన్ సర్కిల్ లో మీరు అడగకండి మీ ఓన్ డిసిజన్ తీసుకోండి ఎందుకంటే ఎవరైనా సరే అక్కడ అవుతుందా అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ మాత్రమే మీకు ఇస్తారు తప్ప తీసుకోండి తీసుకోవచ్చు అని మాత్రం చెప్పరు అడిగి చూడండి లేదా ఇప్పుడే అడగండి శాతంలో కొనాలనుకుంటున్నా మరి ప్రతి ఇంత చెప్తున్నారు కొనాలని చెప్తున్నారు కొనాలని చెప్పి అడగండి తీసుకోమంటారా మీ ఫ్రెండ్స్ కూడా అడగండి లేదా మీ ఫ్యామిలీలో జస్ట్ మీరు మీ ఫ్యామిలీలో మీరు ఎంతమంది ఉన్నారో మీరే డిస్కషన్ చేయండి మనం ప్లాట్ కొందాము మన పిల్లల కోసం ప్లాట్ కొందాము మన భవిష్యత్తు కోసం ప్లాట్ కొందాము అన్ని ఏ రకంగా రియాక్షన్ ఉంటుందో పొందామనే ఆలోచన మాత్రమే వస్తుంది అదేనండి సో ఇతరులు సలహాలు తీసుకొని మీరు ఆగిపోవడం కన్నా శుద్ధ నిర్ణయంగా మీరు ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం మీరు ఇప్పుడు తీసుకుంటారో లేదంటే అన్ని డెవలప్మెంట్స్ వచ్చి వేసుకొని అయిన తర్వాత తీసుకుంటారు అన్నది అది మీ ఆలోచన అది మీ ఆలోచనకి నేను వదిలేస్తున్నా రేపు నేను చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్క మధ్యతరగతి వాళ్ళైనా ఇన్వెస్టర్స్ అయినా ప్రాపర్టీ కొరాలన్న ఆలోచన ఉన్నవాళ్ళు దయచేసి అనుమానాలు మీ డౌట్స్ వేరే వాళ్ళకి అడగకండి మీరు క్లియర్ చేసుకోండి మీకు నచ్చిన విద్య చూడండి వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ తీసుకోండి తీసుకోండి మీకు తెలిసిన అడ్లకేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ డాక్యుమెంట్ చూపించండి చూపించి లీగల్ ఒపీనియన్ తీసుకోండి ఆ లీగల్ ఒపీనియన్ లో మీకు అంత క్లారిటీ గా ఉంది ట్రాన్స్పరెంట్ గా ఉంది క్లియర్ టైటిల్ ఉంది స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంది కంపెనీ నమ్మకంగా ఉంది రేదా అకౌంట్ ఉంది డిటీసీ హెచ్ఎండి లేదంటే ఫార్మ్ ల్యాండ్ ఉంది సో వాళ్ళు ఏ రకంగా డెవలప్మెంట్ చేస్తున్నారు సో ప్రీవియస్ వాళ్ళు ఏ విధంగా చేశారు ఎలా డెవలప్మెంట్ చేస్తున్నారు సో వాళ్ళు ఎంతమంది ఓనర్స్ ఎంతమంది డైరెక్టర్స్ ఎంతమంది పార్ట్నర్స్ సింగిల్ లేకుంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారా సో వాళ్ళవన్నీ మీరు కనుక్కోండి చదుకొని ఏ మీరు ప్లాట్ అన్నది పర్చేస్ చేసుకోవడం కలుగుతా సో మీరు తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ డిస్క్రిప్షన్ లో మీరు నా కాంటాక్ట్ నంబర్ ఉంటుంది మీరు కాల్ చేసి సైట్ ప్లాన్ చేసుకోండి లేదంటే మీరు ఎవరిని అనుకోవాలి తీసుకోవాలనుకుంటున్నారో ఆ రోజు నాకు కాల్ చేయొచ్చు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్